Sir నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో చాలా రోజుల తర్వాత ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది సార్. ఆ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది సార్. మరి ఇది ఇప్పుడు మరోసారి తెరపైకి రావడం, దీని గురించి చర్చించుకోవడం చూస్తున్నాం. మరి ఇది ఎక్కడి వరకు దారి తీయచ్చు, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ఇంకా పోలీస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు, కాంతిలాల్ వీళ్ళందరూ ఉన్నారు దీనిలో.
ఉమ్.
మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా, కేవలం ఆంజనేయులతోనే సరిపెడతారా అనేది చూడాలి.
ఉమ్.
అంటే ఆ టైంలో ఒక పారిశ్రామికవేత్తకి మేలు చేయటం కోసం ఈ కేసులోకి ప్రభుత్వం ఎంటర్ అయినట్టుగా మనకి చాలా కాలం క్రితం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది.
ఉమ్.
ఈ హడావిడి జరిగినప్పుడు, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి కేసు పెట్టే ప్రయత్నం చేశారు ఇక్కడికి వచ్చి. ఆ సందర్భంగా అసలు ఏం జరిగింది అనేది బయటకు వచ్చినప్పుడు దీని రూట్స్ ఇక్కడ లేవు అనేది బాంబేలో ఉన్నాయనేది బయటకు వచ్చింది మొదట. అంటే సజ్జన్ జిందాల్ తాలూకా వ్యవహారం ఇది. జమ్మలమడుగులో ఒక ఐరన్ దీనికి సంబంధించి ఒక ఫ్యాక్టరీకి సంబంధించిన కార్యక్రమంలో, దాని ప్రారంభోత్సవంలో లేదో శంకుస్థాపన కార్యక్రమంలోనో జగన్ గారు జిందాల్ గారు కలుసుకున్నారు. కలుసుకున్న సందర్భంగా మీ నాన్నగారు మీకు హెల్ప్ చేయమని చెప్పేవారు నాకు ఆ రోజుల్లో, పారిశ్రామికవేత్త మా అబ్బాయి, ఏదైనా సలహాలు చెప్పండి అని అడిగేవాడు ఆయన. ఇప్పుడు మీరు మేము అందుకోలేనంత ఎత్తుకు ఎదిగారు అని చెప్పి అప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ ఆయన పొగిడాడని, ఈ వ్యాపార సంబంధాలు వీటిలో భాగంగానే ఆయన ఒక ఫేవర్ అడిగాడు జగన్ గారిని అని. అంటే తనని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక నటి ఉంది బాంబేలో, ఆ అమ్మాయిని కంట్రోల్ చేయాలి, తన మీద కేసు ఫైల్ చేసింది, ఆ కేసు నుంచి ఆ కేసు విత్డ్రా చేసుకోమని ప్రెజర్ చేయాలి ఎలా అన్నప్పుడు మేము చేసి పెడతామని వీళ్ళ డీల్ ఓకే చేసి దా బాధ్యత పోలీసు వారికి అప్పచెప్పడంతో ఈ కాంతిలాలు, ఆంజనేయులు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఫైనల్గా ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళు వెళ్ళి అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా ఒక కేసు బుక్ చేశారు. కుక్కల విద్యాసాగర్ అని పెనమలూరు ఏరియాలో, జగ్గయ్యపేట ఏరియాలో ఎక్కడో అతను ఒక ఆస్పిరెంటు, అతను దళిత్, అతనితో ఈ అమ్మాయికి ఏదో ఒక ఇది ఉన్నట్టు రిలేషన్ ఉన్నట్టుగా ఒక కల్పన చేసి అతనితో కేసు పెట్టించి ఆ కేసులో అమ్మాయిని వాళ్ళ ఫ్యామిలీని అరెస్ట్ చేసి ముప్పై రోజులు జైల్లో పెట్టి ఫైనల్గా ఈ కేసు నుంచి బయటపడాలంటే మీరు బాంబేలో అతని మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకోవాలి అని ఒక బ్లాక్మెయిల్ లాంటి కార్యక్రమం జరిపి అక్కడ కేసు ఫైనల్ అక్కడ విత్డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ బెయిల్ వచ్చేలాగా చేసి అలా వదిలిపెట్టారు మమ్మల్ని, మాకు అన్యాయం జరిగింది అనేది ప్రధానమైనటువంటి గొడవ.
ఉమ్.
ఇది బాంబేలో జరగటానికి ముందు ఏదో ఐపీఎల్లోనూ ఎక్కడో అతను కలిశాడని సజ్జన్ జిందాల్ అమ్మాయికి, తను సింధీ, తను సింధీ సినిమా యాక్టరు, తర్వాత అమ్మాయి డాక్టర్ కూడా, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆవిడ రకరకాల యాక్టివిటీస్లో ఉన్న సందర్భంగా ఎక్కడో కలిశాడు. అతనితో రిలేషన్ మంచిదే అని చెప్పి తన బ్రదర్ చెప్పిన తర్వాత ఆయనతో కొంచెం స్నేహంగా ఉండే ప్రయత్నం చేసిందట ఆవిడ. ఇదే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఒక తన క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అమ్మాయికి పంపించి మీరు ఏదైనా కావాలంటే వాడుకోండి పర్లేదని చెప్పి అతను ఒక రకంగా హింటిస్తూ ముందుకు కదిలాడని, ఆ సందర్భంగా ఒక రూమ్ ఏదో తీసుకుని అక్కడికి తనని ఇన్వైట్ చేసి కొంచెం తన మీద సెక్షువల్ హెరాస్మెంట్ లాంటి వ్యవహారం జరిపే ప్రయత్నం చేశాడనేది ఆవిడ ఆరోపణ. ఆ మేరకు వెళ్ళి కేసు బుక్ కేసు పెట్టారు. అది విత్డ్రా చేసుకోమని వీళ్ళు అడిగారు, వాళ్ళు వినలేదు. ఈ గొడవ జరుగుతున్న సందర్భంగానే ఆయన ఈ జమ్మలమడుగు కార్యక్రమానికి వచ్చి అక్కడ జగన్ దృష్టికి ఈ విషయం అంతా పట్టుకొచ్చి నన్ను తలకాయ నొప్పి నుంచి బయటేస్తే బాగుంటుంది అని అడిగితే ఎందుకు మేము చూసుకుంటామని చెప్పి వీళ్ళతో ఈ ఓవర్ యాక్షన్ కార్యక్రమం నిర్వహించి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ లోపలేసి బెదిరించి ఆ కేసు విత్డ్రా చేసుకునేలాగా చేశారు అనేది టోటల్ కథ ఈ జత్వానీ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం.
ఓకే.
దీనిలో ఈ బాంబే వెళ్ళి పట్టుకొచ్చేసి ఇక్కడ కేసు బుక్ చేసి అరెస్ట్ చేసి బెదిరింపులు చేసినటువంటి పోలీస్ ఆఫీసర్లు అందరినీ ఆల్రెడీ వాళ్ళందరూ సస్పెన్షన్లో ఉన్నారు, కొంతమంది విధుల్లో లేరు, ఇప్పుడు రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆంజనేయులు గారు అదే బాపతు ఇంటెలిజెన్స్ చూస్తున్నాడు అప్పుడు ఆయన. ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉండటం అనేది అంటే బాంబేలో ఉన్నటువంటి ఆఫీసర్లతో అనుసంధానం కావటం ఇలాంటి కార్యక్రమాలకు సంబంధించి ఏదో అతను రోల్ ప్లే చేశాడు. అందుకని అతన్ని కూడా కీలకంగా పెట్టారు. ఇప్పుడు అరెస్ట్ చేశారు, రిమాండ్కి తరలించారు. మళ్ళీ బెయిల్ పెట్టుకుని బయటకు వచ్చేస్తారు వీళ్ళందరూ. మిగిలిన ఆఫీసర్ల పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం.
Okay sir.
వీళ్ళని కూడా లోపలేసి మరి విచారణను జరుపుతారా, అప్పుడు ఏం జరిగింది అని. ఈ సందర్భంగా ఇక్కడ కనుక ఈ కేసు ఫాల్స్ కేసు అని ప్రూవ్ అయితే విద్యాసాగర్ లోపలికి వెళ్ళిపోతాడు. విద్యాసాగర్తో పాటు విద్యాసాగర్ని ఎవరు ఆపరేట్ చేశారో ఆ ఆపరేట్ చేసినటువంటి పొలిటీషియన్కి లింక్ ఉందని చెప్పి అతను కూడా దింపుతారు రంగంలోకి. తద్వారా నేరుగా జగన్, అంటే ఆల్రెడీ స్టోరీ బయట ఉంది మార్కెట్లో, జగన్ చెప్పిన తర్వాతే ఇదంతా జరిగింది అనేది ప్రధానమైనటువంటి స్టోరీ. దీనిలో సజ్జన్ జిందాల్కి అలాగే జగన్కి ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు, వాళ్ళ మధ్య ఉండేటువంటి లింక్స్, దాని తాలూకా రిఫ్లెక్షను, ఈ కేసు, వీటన్నిటిని చుడితే చాలా బిగ్ షాట్సే లోపలికి వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఇది కీలకమైన కేసు. ఇదేదో పోలీసు వాళ్ళని, ఆంజనేయులు గారిని, కాంతిలాల్ తాతాని లోపలేస్తే అయిపోయే కేసు కాదు ఇది.
ఓకే.
దీని రూట్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయి, జగన్ దాకా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ కేసును జాగ్రత్తగా వాడుకోవాలని చూస్తోంది. అందులో భాగంగా తొలి అరెస్ట్ చేసి ఒక ఝలక్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి.